నేను చెప్పింది ఇక్కడ ఇదిగో స్థలం, ఇదిగో ధనం, స్థలం ఇది సగం ధనం, టీ ఫోర్ కాన్సెప్ట్లో మేము ప్రపోజ్ చేస్తున్నాం అని చెప్పడం జరిగింది. సో ఏమో ఆయన ఏం ప్రపోజల్ ఇచ్చారో నాకు తెలియదు. నేను ఇచ్చిన ప్రపోజల్ గురించి ఏమిటి అని నేను చెప్తున్నా.
ఇందాక మీ ప్రస్తావనలో ఎమ్మెల్యేలతో, జిల్లాకు సంబంధించిన ఏడుగురు ఎమ్మెల్యేలతో దీని మీద నేను డిస్కస్ చేయడం జరిగింది. అంజిబాబు గారితో కూడా అంజిబాబు గారితో కూడా మాట్లాడటం జరిగింది.
అంజిబాబు గారికి కూడా నేను చెప్పా అసెంబ్లీలోనే ఎలా ఎలాగ చేద్దాం సార్, మీకు ఆ ఆ గ్రామాలను కూడా దేవాలయంలోనే కలిపేద్దాం అని చెప్పి కూడా చాలా స్పష్టంగా నేను చెప్పడం అయితే జరిగింది.
దాని మీద ఆయన స్పందన ఏం చెప్పండి
ఆయన అడగండి, ఆయన స్పందన అంటే నాకు పాజిటివ్గా అనిపించింది.
సార్?
మరి ఆయనకి ఎలా అనిపించిందో మనసు లోతుల్లోకి వెళ్ళి మరి నేను చూడలేకపోయాను. నేను చెప్పినప్పుడు మటుకు కాదు అని ఆయన అనలా, అలాగే అని అనలేదు, ఉన్నదన్నట్టు మాట్లాడతారు, కాదు అని అనలేదు.
అయితే ఇవాళ నేను చైర్మన్ గారు పెట్టారు, దాని మీద ఇప్పుడు మీరు మామూలుగా ఈ విప్లవం పెట్టవలసింది ఇప్పుడు పెట్టారు.
ఓ నన్ను మరి వీళ్ళందరూ అడుగుతున్నారు, వాళ్ళు ఎలాగ అంటున్నారు, వీళ్ళు ఎలాగ అంటున్నారు, అలాగా అయిపోయింది.
అట్ the same time ఇవాళ ఆయన కూడా సాయంత్రం కూడా అంజిబాబు గారు సాయంత్రం ఐదు గంటలకు ప్రెస్ మీట్ పెట్టారు.
ఆహా,
అది ఒకటి. తర్వాత అండి, నిన్న చైర్మన్ గారు ఎత్తిన అంశం కూడా, ఇక్కడ ఏడుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు, ఆయన మినహా ఆరుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు, ఇద్దరు ఇద్దరు రాజ్యసభ సభ్యులు ఉన్నారు, ఒక ఎమ్మెల్సీగా మేము ఉన్నాం. ఒక జిల్లాని ఏర్పాటు చేసినప్పుడు మా అందరి యొక్క ఒపీనియన్స్ తీసుకోవాల్సిన అవసరం ఒక స్పీకర్ డిప్యూటీ స్పీకర్ లో ఉంది కదా.
అది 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 ఇక్కడ కాదు. కావాలి అనుకుంటే ఎక్స్ట్రాపోలేట్ చేస్తే మరి పదహారు లక్షల మంది అనుకున్న ఓటర్లు ఉన్నారు. మరి పదహారు లక్షల మందికి మనోభావాలు ఒక రాజ్యసభ సభ్యుడికి లోక్సభ సభ్యుడికే కాదు, ప్రతి ఊరికి ఉంటాయి మనోభావాలు. అంటే చెప్తున్నా, ఎక్స్టెండ్ చేసుకుంటా అంటే నానికి ఉంటుంది మనోభావం, అందరికీ ఉంటుంది, పార్లమెంట్ ఇజ్రాయెల్కి అందరికీ ఉంటుంది మనోభావం. ఇక్కడ ఉంటున్న వారు అందరికీ అందరి అభిప్రాయం కూడా తీసుకుంటే తీసుకోవచ్చు. నేను దేనికి కాదంటలేదండి, నేను దేనికి కాదంటలా. నా ప్రపోజల్ ఇది అని నేను చెప్పా. నీ ప్రపోజల్ ఏదైతే నీ ప్రపోజల్ ఏదో చెప్పండి. అందరూ ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళండి, కలిసి వెళ్దాం అంటే కలిసి వెళ్దాం, విడిగా వెళ్దాం అంటే విడిగా వెళ్దాం. ఎవడొకడు లీడ్ తీసుకోవాలా, ఎవడొకడు లీడ్ తీసుకోవాలి కదా. ఇప్పుడు నేను ముఖ్యమంత్రి గారిని కలిసి నా ప్రపోజల్తో ఆహ్వానించానండి. అని వస్తా అన్నారు, నెల రోజుల్లో పెట్టుకుందామమ్మా అన్నారు. నచ్చలేదు, మీరే కదా రాజ్యసభ సభ్యుడా, రాజ్యసభ సభ్యుడా, లోక్సభ సభ్యుడా, లోక్సభ సభ్యుడా ఏడు చేస్తున్నావు అని చెప్పి ఊరికనే తెలిపేసి తెలిస్తే కలుపుకోండి, ఏమవుతుంది? అందరూ ఇన్నాళ్ళు వాళ్ళు మాట్లాడలేదు కలెక్టర్ ఆఫీస్ గురించి, పట్టలేదు, ఏదో నడుస్తుంది ఎక్కడో నడుస్తుంది అని ఊరుకున్నారు. సరే, ఇప్పుడు నేను చేసిన వల్ల వేడైతే పుట్టిందా, ఏదో ఒకటి కొలిక్కి వస్తుంది కదా.
కోట్లాది రూపాయలతో
నేనైతే నేనైతే డబ్బులు ఇప్పుడు కదా ఐదు నెలలు అయింది తీసుకున్నాను.
మీరు ఆర్డర్ కూడా తీసుకొచ్చారు. మీరు ఆర్డర్ కూడా తీసుకొచ్చి అదే ఐదు నెలల క్రితమే తీసుకొచ్చి కూర్చున్నారు కదా.
అట్లా సార్, కోట్లాది రూపాయలతో నిర్మించిన రాజధానిని మూడు రాజధానులుగా మార్చినప్పుడు ఈ వీళ్ళకి ఆ- ఆ రోజు ఆ ప్రశ్నించిన వాళ్ళు ఒక కలెక్టరేట్ మార్చితే ఈ ప్రశ్నిస్తున్నారంటే దానికి అర్థం ఏంటి?
లేదు, అవును, ఆ కలెక్టర్ నేను మీరు సగమే ఇవ్వండి అంటే పూర్తిగా అంటే అసలు అయ్యేలాగా లేదు, మీరు సగమే ఇవ్వండి, సగం మేము ప్రజల సహకారంతో మా కలెక్టరేట్ని మేమే నిర్మించుకుంటాం అని ఒక ఎమ్మెల్యే ముందుకొచ్చాడు. ఆ ఎమ్మెల్యే ముందుకొస్తే అది మాకు నచ్చదు, మేము కట్టం, అది రాకూడదు అన్నారనుకోండి, ఎవరికి నష్టం? జిల్లాకి నష్టం. నష్టం కలిగించింది ఎవరు? నేనైతే కాదు, నేనైతే కాదు. ప్రపోజల్ ఇచ్చాను, నన్ను అడ్డం కొట్టారనుకోండి, ఓకే.
ఈ ఫోర్లో జిల్లాలో ఏ ఎమ్మెల్యే ఎదురుకు వచ్చినా మీరు ఆహ్వానిస్తారు.
ఈ ఫోర్ కాన్సెప్ట్ మంచి కాన్సెప్ట్ అండి. డబ్బులు ఇచ్చేవాళ్ళు ఉన్నప్పుడు ప్రజల సహకారాన్ని తీసుకోవటం అనేది ఇవాళ ఉన్న ఆర్థిక గడ్డు పరిస్థితులు అవసరం. అలాగా తాడేపల్లిగూడెం వారు ఇంకెవరో మేము ఒక వంద కోట్లు పూలు చేసాం, మేము అద్భుతంగా కడతాం అని అన్నారు అనుకోండి. సో వాళ్ళతో ముఖ్యమంత్రి గారు ఒక మంచి హాస్పిటల్ కట్టండి అమ్మా, లేకపోతే ఇంకోటి ఏదైనా కట్టండి అమ్మా అని చెప్పొచ్చు. అంతిమంగా రాష్ట్ర ప్రభుత్వం ఫైనల్ నిర్ణయం తీసుకోవాలి కదా. కానీ అంతఃపురం నాని లేకపోతే టీవీ ఫైవ్ ఇజ్రాయెల్ కాదు కదా, రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించాలి. రాష్ట్ర ప్రభుత్వం ఫైనల్ డెసిషన్. సో ఎక్కడో దగ్గర ఎవడో ఒకడు నాది ప్రారంభం కావాలి. సో ఎక్కడో అద్దె కొంపలో ఉన్న కలెక్టర్ ఆఫీస్కి ఒక కలెక్టర్ ఆఫీస్ కట్టుకుందాం అని ఒక స్థలం చూపెట్టి ప్రభుత్వ అధికారులతో మాట్లాడి, రెవెన్యూ వాళ్ళతో మాట్లాడి, ఇరిగేషన్ వాళ్ళతో మాట్లాడి, ఇరిగేషన్ వాళ్ళ దగ్గర నుంచి నో అబ్జెక్షన్ తీసుకుని రెవెన్యూ వాళ్ళతో అప్రూవ్ చేయించి ఇక్కడ ఇది ఇలా కడదాం అంటున్నామని చెప్పి చెప్పి ఆ చొరవ నేను తీసుకుని చేశా. చొరవ తీసుకోవడం నేను అంటే నేను ఏ మంచి చేయాలన్నా అందరికీ చెప్పే చేయాలా? మంచి అవసరమా?
నేను మంచి చేయాలనుకున్నప్పుడు నా మంచితో నేను ముందుకెళ్తానండి. రాజ్యసభ సభ్యుడికి, లోక్సభ సభ్యుడికి, అందరు ఎమ్మెల్యేలకి, లేకపోతే ఏ ఇంతకుముందు కలిసే ఉంది కదా అని ఏలూరు ఎమ్మెల్యేలకి, పక్కన ఉన్న కృష్ణా జిల్లా ఎమ్మెల్యేలకి అందరికీ నేను చెప్పాలా? నేను మంచి అనుకున్నదాన్ని చేయడానికి నా ఆలోచనని నేను ఇంప్లిమెంట్ చేయకూడదా? నాని అప్రూవల్, ఇజ్రాయల్ అప్రూవల్ తీసుకుని చేయాలా? నేను మంచి అనుకున్నది ముందుకెళ్ళకూడదా? ఆపితే ఆపండి, నాకేంటి పోయింది? ప్రజల దృష్టిలో ఆపిన చులకన అవుతారు ఒకవేళ ఆపితే. సో నేను నా ఉండి ప్రజలు ముందుకు వచ్చారు. భీమవరంలో అంత అంతర్భాగంగా ఉన్న పేరు ఉండి నియోజకవర్గం. అలాగే చెప్పి నేను ఆకివీడులో కాదు కదా సజెస్ట్ చేసింది. ఎక్కడ సజెస్ట్ చేశాను నేను?
భీమవరం అడుగుతున్నాం.
భీమవరం. ఇది భీమవరం, ప్రాక్టికల్గా ఇది భీమవరం, ఇక్కడే పెట్టాను. మీరు సంకుచిత స్వభావంతో మనోభావాలు దెబ్బతినేస్తారు. ఎవరు గోపాలన్నా ప్రతిదానికి అడ్డంలో ఉంటారు. అసలు ప్రభుత్వం కట్టాలంటాడు. కట్టాలంటే డబ్బులు లేకపోతే ఏం చేస్తారు? కొంత సహాయం చేయండి, కొంత మేము సహాయం చేసుకుంటాం. యాక్చువల్ కమ్యూనిజం ఇదే, ప్రజలందరూ కలిసి ఉంటాం. వాళ్ళు కమ్యూనిస్ట్ భావాలు లేవు, రెవల్యూషనరీ భావాలు తప్ప. ఎడ్డెమ్మంటే తెడ్డెమ్మంటాం. మరి ఇక్కడ ఈ గోపాలం కమ్యూనిస్ట్ పెద్ద నాయకులు అందరూ బ్రహ్మాండంగా ఉంటారు. రాఘవన్ గారు కానీ, నారాయణ గారు కానీ, సిపిఐ కానీ, సిపిఎం కానీ వాళ్ళ భావాలు బాగానే ఉంటాయి. మరి ఇక్కడ గోపాలం భావాలు నేను ఏదంటే దానికి రివర్స్. కడదామంటే కూల్చాలంటాడు, కూల్చాలంటే కట్టాలంటాడు. సరే, దాన్ని మనం ఏం చేస్తాం? సో ఇది
దాని తర్వాత ఈ అర్బన్ అథారిటీకి సంబంధించి ప్రపోజల్ పెట్టారన్నారు. అది అవే అయిన తర్వాత ఏమన్నా ప్రాసెస్
అసలు దానికి దీనికి సంబంధం లేదంటే ప్రాసెస్ అయిపోయింది. ఓకే, ఎవరైనా ఎంత అందరూ మా మనోభావాలు దెబ్బతినేసి అని చెప్పి మేమందరూ ఆమరణ నిరాహార దీక్ష చేస్తే నాలుగు రోజులు అయితే ఆగొచ్చు, నేనేం కాదను. బట్ అభివృద్ధి నిరోధకులు ఎవరు? మేము అభివృద్ధి నిరోధ నిరోధకులు అని వాళ్ళ మెల్ల బ్యాండేజ్ కూర్చుంటే కూర్చోండి, తప్పులేదు. మేము ప్రగతిని జరగనేమో, మేము అభివృద్ధి నిరోధకులం అని బోర్డు నిరాహార దీక్ష చేస్తారు, ఉద్యమాలు చేశారు అనుకుంటారు. చేయలేము. మీకేముంది, మీరు ఎవరు ఉద్యమం చేసినా కెమెరాలు ఇచ్చుకెళ్తారు, కవర్ చేస్తారు, చేసుకోండి.
చేసుకోండి. నేను ఇది ముఖ్యమంత్రి గారి స్ఫూర్తితో నాకు వచ్చిన ఆలోచన నా ప్రజలతో పంచుకున్నప్పుడు మంచి ఐడియా, ముందుకెళ్దాం అని అంటే సో వాళ్ళు ఎలా ముందుకు వస్తారు అని చెప్పి ముందు ఈ రోడ్డు చేయండి అని చెప్పి అన్ని ఆ రోడ్డు పనులు జరుగుతున్నాయి కదా, చూశారు కదా. ఎక్కడైనా రోడ్డు ప్రజలు వాళ్ళ డబ్బులతో ముందుకు వచ్చి రోడ్డు వేయడం చూశారా మీరు? ఎప్పుడైనా అసలు జరుగుద్దా? మరి ఈ రతన్ టాటా మార్గం నడుస్తాను కదా, ఒకటి నడుస్తాను కదా, ఇంకొక చేసర్లాగా చేయమన్నాం. ఓహో చాలా పాజిటివ్గా ఉంది, మొదలు పెట్టారు అన్న తర్వాత నేను నేను ముందుకెళ్ళి అదే రేపు పొద్దున్న నేను అన్నాను చేయలేకపోతాను, నా పరుగు పోతుంది కదా ముఖ్యమంత్రి గారి దగ్గర. రాజుగారు చెప్పాడు ఫెయిల్ అయ్యాడు. సో ముందు జస్ట్గా అది మొదలుపెట్టి ఆ తర్వాత నాకు కూడా నమ్మకం వచ్చిన తర్వాత ధైర్యంగా ప్రపోజల్ అని చెప్పడం జరిగింది.
అంటే ప్రజలు ఉండి భీమవరం నియోజకవర్గం కలెక్టరేట్ చూస్తారు.
నరసాపురం వాళ్ళు పొద్దున్న నరసాపురం తీసుకెళ్తారా, రామానాయుడు గారు పాల్గొలు తీసుకెళ్తాడా, రాధాకృష్ణ తనుకు తీసుకెళ్తాడా, ఆ బొల్లి ఆ బోల్సెట్ అక్కడికి తీసుకెళ్తాడా? నేననేది జిల్లా కలెక్టర్ ఆఫీస్కి నేను ప్రపోజల్ ఇచ్చాను. ఈ స్ఫూర్తితో, పీ ఫోర్ స్ఫూర్తితో ఇంకో యాభై కోట్ల ప్రాజెక్టు ప్రభుత్వం పాతిక అడగండి, మీరు పాతిక కోట్లు కలెక్ట్ చేసుకోండి ఇస్తానన్న ప్రజల దగ్గర. కలెక్టర్ ఆఫీసే కట్టాలా, ఇంకోటి కట్టు, మంచి హాస్పిటల్ కట్టు.
ఎస్పీ ఆఫీస్ ఎస్పీ ఆఫీస్ కూడా లేదు.
సో ఏదైనా మంచి వేరే ఇన్స్టిట్యూట్ రకరకాలు ఉంటాయి, ఒక మంచి
వైసీపీ జిల్లా
వైసీపీ జిల్లా కార్యాలయం వైసీపీ జిల్లా కార్యాలయం ఇక్కడ ఉంది సార్.
ట్రైనింగ్ సెంటర్ పెట్టు.
అన్ని రోజులు వచ్చారు కదండి.
ఉండిలో ఉందండి.
అవును, మరి మోషేన్ రాజు గారు వైసీపీ
అవును.
అది ఉండిలో ఉంది కదా సార్.
అది ముందు కేసు
జిల్లా కార్యాలయం,
అవునండి,
టీవీకి కూడా అదే కదా.
మరి అప్పుడు దెబ్బతినని వైసీపీ వాళ్ళ మనోభావాలు ఇప్పుడు మనోభావాలు మరి అప్పుడు వాళ్ళ మనసు లేదేమో, అప్పుడు మనసు వచ్చింది.
ఆ టైంలో కూడా అన్నారు సార్, ఇప్పుడు పాల కేంద్రం ఉంది కదండి, ఆ పాల కేంద్రంలో కలెక్టర్ తీసుకొస్తామని చెప్పేసి అప్పుడు మంత్రి గారు చెప్పారు సార్, శ్రీకాకుళం శ్రీరామ్ గారు. మరి ఈ రోజు ఉండి కూడా కాకుండా పెదవంలో పెడితే వాళ్ళకి అభ్యంతరం ఏంటో అర్థం కాదు.
పాలకేంద్రం ఉంది యాక్చువల్లీ,
అవును సార్.
అవును సార్, దాంట్లో పెడతామన్నారు సార్ కలెక్టర్.
దాన్ని ఉండేది ఎవరు అంటారు, అందరూ భీమవరం అని అంటారు పాలకేంద్రాన్ని కూడా.
అవును సార్.
సో ఇవన్నీ మనం తీసుకున్న గీతలు. సో కాబట్టి ఈ గీతల నుంచి ప్రజలు బయటపడాలి, ఈ గీతల నుంచి నాయకులు బయటపడాలి. ఒకవేళ నాయకులు బయటపడి ఉండకపోతే, నాయకులు బాగానే ఉన్నారు, ఊరికే మేము మీడియా వల్ల వెళ్ళి వాళ్ళు తెలియజేస్తున్నట్టుగా నాకున్న అభిప్రాయం. అందుకని మీ తెలుగు మానేయమని కూడా మిమ్మల్ని కోరుకుంటూ అభివృద్ధికి అందరూ సహకరించాలని కోరుకుంటున్నాను.
మీరు.